Telangana అస్తిత్వంపై దెబ్బ, తెలంగాణ ఉద్యమ చరిత్ర ఆనవాళ్లు చెరిపే ప్రయత్నం. సరిగ్గా ఏడాది కింద కాంగ్రెస్ పార్టీ గెలిచి రేవంత్ రెడ్డి సీఎం కుర్చీ ఎక్కిండాయే. సీఎం అయినాక రేవంత్ రెడ్డి చెప్పిన ముచ్చట కేసీఆర్ నష కూడా లేకుండా చేస్తా అని. ఈ ఏడాదల్లా రేవంత్ రెడ్డి ఇక చెప్పినట్టే చేస్తా ఉన్నాడాయే. ముందుగాల ముందుగాల తెలంగాణ ఉద్యమ రాష్ట్ర గీతం ఉన్న జయ జయ హే తెలంగాణ అన్న పాటను ఆంధ్ర ప్రాంత సంగీత దర్శకులతో రాయించిండు. గిప్పటికి కూడా తెలంగాణ పబ్లిక్ గా పాటను ఒప్పుకుంటలేదు. గట్లనే రాష్ట్ర గుర్తును కూడా మార్చనీకి కోసిస్ చేస్తానే ఉన్నారు. హైదరాబాద్ అంటే ఏం చెప్పుకుంటాం, చార్మినార్నే కదా. తెలంగాణలకు వచ్చిన చుట్టుపక్కలకు గదేనల్లా అతిథులకు చార్మినార్ రూపంలో ఉన్న గుర్తులను ఇస్తాం. గసుంటి చార్మినార్ని తీసేసి కోసిస్ చేసిర్రు. గట్లనే కాకతీయ తోరణం కూడా తీసేందుకు జూతున్నారు. తెలంగాణ పబ్లిక్ అంతా మస్తు గుస్సైతుండ్రని వెనక్కి తగ్గిండ్రు. ఇప్పుడు తెలంగాణ తల్లి విగ్రహాన్ని మారుస్తున్నారు. అసలు ఈ విగ్రహం మార్చుడు గురించి మాట్లాడుకునే కంటే ముందు మనం తెలంగాణ తల్లి చరిత్ర గురించి తెలుసుకోవాలి. విగ్రహం ఏమిటి రూపొందించిండ్రు, ఎవ్వరు రూపొందించిండ్రు, గా విగ్రహం ఎక్కడి నుంచి వచ్చింది? గానాడు తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున రగులుతున్న వేళ పబ్లిక్ల ఉద్యమ స్ఫూర్తిని రగిలించడానికి 2006న ఎలిసింది తెలంగాణ తల్లి విగ్రహం. తెలంగాణ తల్లి భావన తెలంగాణ ప్రాంత పబ్లిక్ల చాలా రోజుల నుంచి ఉన్నది. సమైక్యవాదుల తెలుగు తల్లి పేరుతోని భాష అస్తిత్వాన్ని తెలంగాణ మీద రుద్దేందుకు కోషిష్ చేస్తున్నప్పుడే తెలంగాణ ప్రాంత అస్తిత్వానికి ప్రతీకగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని ముందుకు తేవాలనే ఆలోచన జయశంకర్ సార్ కేసీఆర్తోని కలిసి చేసిండ్రు. తెలంగాణకు చెందిన ప్రముఖ రచయిత బిఎస్ రాములు ఫస్టుసారి తెలంగాణ తల్లికి ఒక రూపాన్ని ఇచ్చే ప్రయత్నం చేసిండ్రు. కంప్యూటర్ మీద తెలంగాణ తల్లి విగ్రహానికి రూపం ఇచ్చినారు సారు. తెలంగాణకు చెందిన ప్రముఖ రచయిత బిఎస్ రాములు ఫస్ట్ సారి తెలంగాణ తల్లికి ఒక రూపాన్ని ఇచ్చే ప్రయత్నం చేసిండ్రు. కంప్యూటర్ మీద తెలంగాణ తల్లి విగ్రహాన్ని రూపం ఇచ్చిన సారు బివిఆర్ చారి. ఈ రూపం దేవులపల్లి అజయ్ సారథ్యంలో వస్తున్న ప్రజాతంత్ర అనే తెలంగాణ వార్తా పత్రిక కవర్ పేజీ మీద వేయించిండ్రు. తెలంగాణ తల్లికి తామిచ్చిన రూపాన్ని బిఎస్ రాములు దిసుకపోయి ఉద్యమ సారథి కేసీఆర్, జయశంకర్ సార్ల ముందు పెట్టిండ్రు. గప్పుడు కేసీఆర్ సార్ కొన్ని మార్పులు చెప్పిండ్రు. ఈ విషయంలో మాట్లాడనీకి 2 సమావేశాలు నిర్వహించిండ్రు. ఈ సమావేశాలల్లా మస్తు మంది రచయితలు, జర్నలిస్టులు, ఉద్యమకారులు పాల్గొన్నారు. ఈ సమావేశాలల్లా విగ్రహం రూపం గురించి చర్చ, తెలంగాణ తల్లి అంటే వెనకబడ్డ ప్రాంతానికి గుర్తుగా పేద మహిళ రూపంలో ఎందుకు ఉండాలే అనే ప్రశ్నలు వచ్చినాయి. తెలంగాణ ఎప్పటికీ గిట్ల వెనకబడి ఉండదు కదా. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత గొప్పగా దేశంలోనే సంపన్న రాష్ట్రంగా బంగారు తెలంగాణ మారుతుంది అనే నమ్మకంతోని రాజా రవివర్మ గీసిన దేవతల బొమ్మల స్ఫూర్తితోని రూపొందించిన భారతమాత చిత్రాన్ని తలపించేటట్టు తెలంగాణ తల్లికి రూపం ఇవ్వాలనే ఆ సమావేశంలో పాల్గొన్న చాలా మంది తెలంగాణ వాదులు సూచించిండ్రు. దానికి తగ్గట్టు ప్రొఫెసర్ గంగాధర్ ఇప్పుడున్న తెలంగాణ తల్లికి రూపమిచ్చారు.
తెలంగాణల ప్రత్యేకతలను telangana thalli రూపకల్పనలో జోడించుకుంత తీర్మానించిండ్రు. ఆయన్ని గలుపుకుంటూ బిఎస్ రాములు డిజైన్ రూపాన్ని సూచించిండ్రు. గట్ల తెలంగాణ సంస్కృతికి చిహ్నంగా ఒక చేతిల బతుకమ్మ, గద్వాల్ పోచంపల్లి నేతకన్నల కృషి చేపించే పట్టుచీర, కరీంనగర్ ఎండిడ్డ మట్టెలు, మెట్ట పంటలకు నిషాగా మక్క కంకలు, భరతమాత ముడ్డు బిడ్డగా రాజమాత నెత్తి మీద అందమైన కిరీటం, గా కిరీటంలో ఫేమస్ కోహినూరు డైమండు, వడ్డానం, జారీ అంచు చీర, నిండైన కేశ సంపద గీ అన్నిటితోనే మెరుగులు తీర్చిదిద్దిండ్రు. గిట్ల telangana thalli రూపకల్పన మస్తు చారిత్రక సాంస్కృతిక విశేషాలుగా విగ్రహంల తెలంగాణ ఉద్యమ సమయాల్లో ఉల్లాల వేలాది telangana thalli విగ్రహాలను ప్రతిష్ఠించుకుని గొప్ప స్ఫూర్తిని పొందిండ్రు తెలంగాణ వాదులు. కేసీఆర్ నిశానాలు లేకుండా చేస్తా అని చెప్పిన తెలంగాణ ఉద్యమ నిశానాలు లేకుండా చేసే ప్రయత్నం చేస్తున్నాడు కదా. తెలంగాణ తల్లిని మార్చేటందుకు telangana thalli విగ్రహాన్ని, గీతాన్ని, రూపాన్ని మార్చినంత మాత్రంతోని తెలంగాణ చరిత్ర నుంచి కేసీఆర్ పేరును తీసేయగలుగుతారా? తెలంగాణ చరిత్రలో ఆయన స్నానం ఆయనకు ఉండదా? దేశంలో ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా భారతమాత విగ్రహం రూపు మారుతుందా? పక్కన ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ అధికారంలో ఉన్నా తెలుగు తల్లి విగ్రహం మార్చరు. మరి గసెటప్పుడు తెలంగాణ అధికారంలోకి కాంగ్రెస్ వచ్చిందే కాబట్టి telangana thalli విగ్రహ రూపురేఖలు మార్చాలనుకోవడం ఏంది మళ్ళా? కొత్త విగ్రహం కల హీనంగా చిన్న చిన్న నగలతోని చేతిలో బతుకమ్మ లేకుండా కిరీటం లేకుండా ఉన్నది. మీదికెంచి చేయిను చూపించుకుంటా కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తును ప్రచారం చేస్తున్నట్లు ఉందని అంటున్నారు అందరూ. ఎన్నికల కోడెత్తే గీ కొత్త రూపంలో ఉన్న హస్తం గుర్తుని గీ విగ్రహాలకు ముసుగు వేసే ప్రమాదం కూడా ఉండొచ్చు. ఒకళ్ళ మొండి పట్టుదలతోని తెలంగాణ సమాజంలో ఒవ్వళ్ళతోని మాట్లాడకుండా ఒవ్వళ్ళని అడగకుండా తయారు చేపించిన telangana thalli విగ్రహాన్ని ప్రతిష్ఠించడం కరెక్టేనా? telangana thalli మిగతా అందరి తల్లుల్లాగానే సిరి సంపదలు ప్రతీకగా ఉండాలే తప్ప పేదగా ఉండకూడదు. ఇది తెలంగాణ అస్తిత్వాన్ని అవమానించటమే అవుతుంది. ఆంధ్ర ప్రాంత నాయకుల కనుమల్లల తెలంగాణ ఉద్యమ చరిత్ర నిశానాలు లేకుండా చేసే ప్రయత్నం జరుగుతుంది. గనాడు ఉద్యమంలో పాల్గొన్న ఎంతోమంది మేధావులు, రాజకీయ నాయకులు ఇప్పుడున్న గవర్నమెంట్లో కూడా ఉన్నారాయే. దురదృష్టం ఏంటంటే గాళ్ళు కూడా ఉద్యమ చరిత్ర రూపుమాపే ప్రయత్నంలో భాగస్వాములు కావడం. తెలంగాణ జేఏసీ చైర్మన్గా తెలంగాణ ఉద్యమాన్ని ముందుండి నడిపించిన ప్రొఫెసర్ కోదండరాం సారు ఈ ప్రయత్నాన్ని ఆపకుండా వత్తాసు పలకడం నిజంగా శోచనీయం.